శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో thularasi వారి జాతకులు ధనయోగం, రాజయోగం పొందాలంటే మీరు ఏం చేయాలో మీకు తెలుసా? ఒక్కసారి ఈ వీడియోని చూడండి. మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఎలాంటి ప్రత్యేక పరిహారాలు పాటించడం రీత్యా మీకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, ఏ పరిహారాలు పాటిస్తే చక్రం తిప్పగలరు thularasi జాతకులు తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల ముప్పైవ తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే మీకు మే మాసము పదిహేనవ తేదీ దేవ గురువైన బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అలాగే మే పద్దెనిమిది నుంచి కూడా రాహువు మీన రాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్య రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం నాలుగు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతుంది. అయితే మీకు ఏమిటంటే గనక శని భగవానుడు మార్చి మాసం ముప్పై నుంచి మారుతున్నాడు. గురువు మే పదిహేను నుంచి, రాహువు కేతువులు మే పద్దెనిమిదవ తేదీ నుండి మారుతున్నారు. కాబట్టి ద్వాదశ రాశుల వారి యొక్క అనుకూల ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి, వారి భవిష్యత్తు మొత్తం కూడా ఈ నాలుగు గ్రహాల మీదే, వీటి మార్పు మీదే ఆధారపడి ఉంటుంది. మార్చి ముప్పైవ తేదీ నుండి శని భగవానుడు కుంభంలో నుంచి మీనంలోకి ప్రవేశించగానే thularasi వారికి ఆరవ స్థానంలో శని సంచారం మొదలవుతుంది. ఇది చాలా అద్భుతమని చెప్పాలి. ఆరవ స్థానంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగ్గ ప్రతిఫలితం లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నడుము నొప్పి, కాళ్ల నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ల నొప్పులు ఇలాంటి ట్రబుల్స్ ఉన్న వారి అందరికీ కూడా క్లియర్ అయిపోతాయి. అప్పులు ఉంటే క్లియర్ చేసుకోగలుగుతారు. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అంత అద్భుతంగా ఆరవ స్థానంలో శని యోగిస్తాడు. thularasi వారికి మే పద్దెనిమిది నుండి రాహువు ఐదవ స్థానంలో సంచారం. పంచమంలో రాహువు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లలు పుట్టడం ఆలస్యమవుతుంది. ఈ రాశి వారు ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకుంటే మే పద్దెనిమిది తర్వాత నుండి ఐదవ స్థానంలో రాహువు ఉంటాడు కాబట్టి సంతానం కలగడం ఆలస్యమవుతుంది. ఆల్రెడీ సంతానం ఉన్నవారికి సంతానం వల్ల టెన్షన్స్ వస్తాయి. వాళ్ళు ఏదో ఒక సమస్య తీసుకురావడం తలనొప్పిగా మారుతుంది. ఇలాంటివి మాత్రం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుండి కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే, తొందరగా సంతానం కలగాలన్నా కూడా సంతానం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అన్నా ఐదవ స్థానంలో రాహువుకు సంబంధించి పరిహారాలు చేయాలి. ముఖ్యమైన పరిహారం ఏమిటంటే పుట్ట పరిహారం. పాము పుట్ట మీద రాహువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కావున ఆదివారం పూట దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు వెళ్లి పసుపు కుంకుమ వేసి పాలు పోసి పుట్ట చుట్టూ నాలుగు ప్రదక్షిణలు చేయండి. పన్నెండు ఆదివారాల్లో ఈ విధంగా చేయండి. ఐదవ స్థానంలో రాహువు దోషం తొలగిపోతుంది. సంతాన సంబంధిత సమస్యల నుండి బయటపడొచ్చు. ఇంకొక పరిహారం ఉంది. అది ఏమిటంటే అమావాస్య నాడు ఈ రాశివారు తేనె బాటిళ్లు దానం ఇవ్వండి. దగ్గరలో పుట్ట లేదు అనుకోండి, దానికి ఆల్టర్నేటివ్ గా అమావాస్య రోజు మీ చేతితో తేనె బాటిల్ ఎవరైనా పంతులు గారికి దానం చేయండి. ఇలా కనీసం నాలుగు అమావాస్యలు దానం చేస్తే పంచమంలో రాహువు దోషం తొలగిపోతుంది. అలాగే ఈ రాశి వారికి కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మే పద్దెనిమిది నుండి కేతువు పదకొండవ స్థానంలో ఉంటాడు. ఇలా ఉంటే మహద్భాగ్యము. స్పిరిచువాలిటీ టాప్ లెవెల్లోకి వెళ్లిపోతారు. గొప్ప గొప్ప గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. పీఠాధిపతుల ఆశీర్వాదం లభిస్తుంది. భగవంతుని అనుగ్రహం త్వరగా కలుగుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కావున దేవగురువైన బృహస్పతి కూడాను భాగ్యంలో మే పదిహేను నుండి యోగిస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలో ఇలా గురువు యోగించడం వల్ల ఈ రాశి వారు కోట్లకు పడగలెత్తే విధంగా ధన లాభాన్ని పొందుకోబోతున్నారు. ఎందుకంటే భాగ్యంలో గురువు విపరీత ధనయోగాన్ని కలిగిస్తాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. మే పదిహేను నుంచి గురువు వృషభం నుండి మిథునంలోకి మారగానే బ్రహ్మాండమైన ధనయోగాలు ఈ రాశి వారికి ప్రారంభమవుతాయి. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్స్ పెరుగుతాయి. కెరియర్ వైజ్ టాప్ లెవెల్ కి వెళ్లిపోతారు. ప్రమోషన్ వస్తుంది. కావలసిన చోటికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆఫీస్ లో బాస్, కొలీగ్స్ అందరూ కూడా మీరు చెప్పిన మాటే వేదం అన్నట్లుగా, శాసనం అన్నట్లుగా భావిస్తారు. ఫైనాన్షియల్ గా బాగుంటుంది. అలాగే ఈ రాశి వారికి మే తర్వాత బ్రహ్మాండమైన జాక్ పాట్ కొట్టారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరంలో ఈ రాశి వారికి నాలుగు పెద్ద గ్రహాల్లో మూడు గ్రహాలు యోగిస్తున్నా ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. శని యోగిస్తున్నాడు, కేతువు యోగిస్తున్నాడు, గురువు యోగిస్తున్నాడు. ఒక రాహు మాత్రమే యోగించడం లేదు. అది కూడా చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మిగతా మూడు గ్రహాలు బ్రహ్మాండవంతంగా యోగించడం వల్ల విపరీత రాజయోగం కలుగుతుంది. మార్చి పదిహేను తర్వాత వారికి ఇక తిరుగుండదు. మే పదిహేను తర్వాత ఈ రాశి వారి అదృష్టాన్ని ఎవ్వరూ పట్టుకోలేరు. అంత అద్భుతవంతంగా చక్రం తిప్పే యోగం ఈ రాశి వారికి బ్రహ్మాండవంతంగా కనిపిస్తుంది. జాక్ పాట్ కొట్టబోతున్న రాశుల్లో thularasi ఒకటి అని చెప్పడంలో సందేహమే లేదండి. జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలు తొలగింప చేసుకోవడానికి గోమతి చక్రాలకు సంబంధించి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు ఈ రాశి జాతకులు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. గోమతి చక్రాల పరిహారం అంటే గనక లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. చూడ్డానికి సుదర్శన చక్రంలా ఉంటుంది కాబట్టి విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టము. వెనుక సర్పం ఆకారంలో గుర్తులు ఉంటాయి కాబట్టి నాగదోషాలు కూడా తొలగిపోతాయి. ఆధునిక కాలంలో గోమతి చక్రాలు అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి. కావున జీవితంలో మీకు ఏ సమస్య వచ్చినా ఈ యొక్క సంవత్సరంలో మీరు సులభంగా బయటపడాలంటే ఈ పరిహారం పాటించండి. చిన్నపిల్లలు ఇంట్లో చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్న, చిన్నపిల్లలకు దిష్టి తగిలి ఇబ్బంది పడుతున్న ఈ రాశి జాతకులు ఆదివారం రాత్రిపూట మీ ఇంట్లో పిల్లవాడిని కానీ పిల్లని కానీ తూర్పు వైపు కూర్చోబెట్టి నాలుగు గోమతి చక్రాలు ఎడమ చేతిలో పెట్టండి. ఒక్కొక్క గోమతి చక్రం తీసుకుని పిల్లవాడికి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయండి. అలా దిష్టి తీశాక ఈ నాలుగు గోమతి చక్రాలు ఒక్కొక్క దిక్కుకు విసిరేయండి. ఒక్కసారి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీశాక తూర్పు దిక్కు వైపు విసిరేయండి. మళ్లీ దిష్టి తీశాక పడమర, మరలా ఉత్తరం, ఆ తర్వాత దక్షిణం దిక్కు వైపు విసిరేయండి. అలా నాలుగు దిక్కుల్లో నాలుగు గోమతి చక్రాలు ఆదివారం రాత్రిపూట ఈ రాశి జాతకులు మీ పిల్లలకు దిష్టి తీసి విసిరేస్తే గనక పిల్లలు చెప్పిన మాట వింటారు, మొండితనం తగ్గిపోతుంది. అలాగే ఈ రాశి వారు మీరు చిన్న పిల్లలు అయినా కూడా thularasiలో ఉంటే గనక మీ పిల్లవాడికి కూడా ఇలాగే తప్పక చేయండి. మొండితనం తగ్గుతుంది, దిష్టి పోతుంది. మీ పిల్లగాడికి లేదా పిల్లకి గాని మెడలో గోమతి చక్రాన్ని ఉంచి వెండి లాకెట్ మెడలో వేస్తే మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఉద్యోగాలు రాని వాళ్ళు తొందరగా ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ ఖచ్చితంగా సమయానికి రావాలి అన్నా ఇలా భావించే వాళ్ళు ప్రమోషన్ రావాలంటే సోమవారం తిథి నాడు thularasi జాతకులు శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ఎక్కడైనా శివుని దగ్గర ఒక గోమతి చక్రం ఉంచి నమస్కారం చేసుకుని రండి. ఖచ్చితంగా తొందరలోనే ఉద్యోగం వస్తుంది. ప్రమోషన్ అయితే అతి త్వరగా మిమ్మల్ని వరిస్తుంది. వ్యాపారస్తులకు కూడాను గోమతి చక్రం అనేది వరంలా పనిచేస్తుంది. ఎవరైనా కస్టమర్స్ రావడం లేదు, కొనుగోలుదారులు రావడం లేదు, వ్యాపారం బాగా డల్ గా సాగుతుంది అని బాధపడే thularasi వారి జాతకులు రెండు గోమతి చక్రాలు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి షాపు ఎంట్రన్స్ దగ్గర వేలాడదీయండి. బుధవారం తిథి నాడు ఇలా వేలాడదీయండి. బ్రహ్మాండవంతంగా కస్టమర్స్ వస్తారు. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. వ్యాపారస్తులు ఇరవై ఒక్క గోమతి చక్రాలు ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి గల్లాపేటలో దాచిపెట్టుకుంటే ఆ వ్యాపార స్థలంలో ఎప్పుడు కూడాను ధన లాభం కలుగుతూనే ఉంటుంది. బ్రహ్మాండవంతంగా బిజినెస్ లో సక్సెస్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఖచ్చితంగా ఈ పరిహారాలు చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ధనయోగం, రాజయోగం తప్పక మిమ్మల్ని వరిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.